హలో
హలో,
మహిపాలా?
ఎవరండి?
మహిపాల్ యాదవా?
మీరెవరు?
మాది మెదక్ ఆందోళన నియోజకవర్గం.
ఉమ్.
మీరు మా మీరు ఎవరు? మహిపాల్ యాదవా?
విషయం చెప్పండి, విషయం చెప్పండి.
నువ్వు పేరేం చెప్పండి అన్న, పేరు చెప్తామి.
ఆ, మీ మీరెవరన్నా? మీ పేరేం పేరు?
నా పేరు అంబ, నా ఆందోళన నియోజకవర్గం, మాది మెదక్ డిస్టిక్.
ఏం పని చేస్తారు?
నేనా వ్యవసాయం చేస్తా.
అంబానా?
అంబ అన్న.
ఆ, చెప్పండి అమ్మన్న.
నన్ను మహిపాల్ యాదవ్ అన్న.
ఆ, చెప్పండి.
ఏమన్నా ఏమో ఎట్లా ఉంది పరిస్థితి అంతా? మీ మాట బట్టి ఓటేస్తే మీ గెలిపిస్తే మీ మినిస్టర్ని చేస్తే మీ కనీసం గిట్లా అయితే ఎట్లా అన్నా మీరు ఆ వాస్తవాలు ప్రచారం చేయండి.
ఆ.
మరి ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ వేయమంటారు అన్న ఓటు? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో
ఆ?
ఎంపీ ఎలక్షన్లో ఎక్కడ వేస్తామన్నా ఓటు ఎక్కడ వేయమంటారే?
నువ్వు ఎక్కడేద్దాం అనుకుంటారు?
నువ్వు చెప్తే ఇప్పుడు ఇక నీ మాట మీద మేము వేసినాము, ఇప్పుడు నువ్వు ఎక్కడ వేయమంటావు మర్రా?
ఆ, మీరు చెప్పండి అన్న, మీరు ఎవరికి తెలుసు?
నువ్వు చెప్పింది బాగా ఒకటి అన్న, నేను చెప్పింది ఇక మా బాధ నువ్వు అన్ని నువ్వు ఎంతో మందితో చర్చించు.
ఎవరికి తెలుసు? ఆ? ఉమ్,
నేను ఒక మాట చెప్తా, మీరు చెప్పింది నీ ఫాలో అయినాము.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మీరు కూడా మరి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ కూడా ఎక్కడ వేయమంటావా అని అడుగుతుంది ఇంకా అది మా
మీరు నేను చెప్పింది ఫాలో అన్నారు. ఇప్పుడు ఏ ఏ మాటలు విన్నారు నాయి? ఉమ్,
అరే ఇప్పుడు కేసీఆర్ నాడు బొందలు పెట్టాలి అది చేసి అని చెప్పేసి మనకు దొర్ర పాలన చేసిండు, ఈ అవినీతి అవినీతి చేసిండు, అది వాస్తవాలే, అవి రైటే మాటలు కరెక్టే. ఈ కాంగ్రెస్ మంచి చేస్తామని చెప్పినావు, దాన్ని మేము నమ్మిన వేసినాము.
ఉమ్. అన్నా, నేను కాంగ్రెస్ మంచిగా చేస్తా నేను చెప్పలేదు, కానీ మీరు అన్నది కరెక్టే. కేసీఆర్ కు తప్ప ఇంకా వేరే వాళ్ళకు గెలిచే అవకాశం ఉన్న వాళ్ళకి వేయండి, వీళ్ళు అవినీతి చేసుడు కాదు, జాబులు అమ్ముకుంటున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ అని మాట్లాడినాము. మీరు ఏ వీడియోలు విన్నారు బాగా? మీరు బాగా ఏ వీడియోలు విన్నారు అంటున్నా? ఏ వీడియోకి మీరు బాగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు?
రోజు నీ అయినా నీ అయితే నీది తీర్మానం మల్లన్న. ఇక మల్లన్న ఫోన్ అయితే లేపేటట్లేడు, కానీ మల్లన్న పెద్ద పోయి పోయి బీసీ అని చెప్పుకొని శిక్ష కానీ అయినా కానీ ఇక మల్లన్న స్టోరీ చెప్తే కానీ అందుకే నువ్వు జర రెస్పాన్స్ అవుతామని నీకు చేసా అన్న.
చేసినావు మంచిదే, తప్పులేదమ్మన్నా. ఇప్పుడు మీకు ఎన్ని ఎకరాలు ఉంది వ్యవసాయం? ఎంత ఉంది?
నాక నాకు ఉన్నదే రెండు మూడు ఎకరాలు ఉంది.
రెండు మూడు ఎకరాలు అంటే రెండా మూడా?
రెండు
రెండు ఎకరాలు ఏం పంట పండిస్తారు?
వరి వరి పంట, పత్తి.
వరి ఎన్ని ఎకరాలు వేస్తారు? పత్తి ఎన్ని ఎకరాలు వేస్తారు?
వరి ఎకరా, పత్తి ఎకరా.
ఓకే. ఆ ఇప్పుడు మీకు rythu bandhu రాలేదు అంతే కదా?
rythu bandhu రాలేదు, రైతు రుణం మాఫీ అన్నాడు ఇవన్నీ చెప్పారు.
అదే అదే. అయితే ఒకటన్నా, ఇప్పుడు రైతు భరోసా అయితే వాళ్ళు ఈ నెల లాస్ట్ వరకు వేస్తా అని చెప్పినారు.
తొమ్మిది తారీఖు వేసింది.
హలో,
తొమ్మిది తారీఖు వేసినా వేస్తామనేసి కొన్ని మరి పేపర్లు వచ్చింది, కొందరికి వచ్చినాయి కొన్ని గట్టి అన్న కొన్ని సోనియా గాంధీ పుట్టినరోజు కానుకగా వేస్తామని చెప్పేసి అన్నారు కదా.
పేపర్లలో ఫోన్లలో తొమ్మిది తారీఖు సోనియా పుట్టినరోజు తొమ్మిది తారీఖే మొత్తం అయిపోయిందంట రేవంత్ రెడ్డి.
ఆ ఎలక్షన్ కు ముందైతే మీరు అన్నట్టు ఆ సోనియా గాంధీ కానుక రైతు రుణమాఫీ, రైతు భరోసా అన్నీ కూడా వస్తాయి అని అన్న చెప్పిన మాట అయితే వాస్తవం కాదని మనం అనట్లేదు, అడుగుతున్నాం కూడా. అట్లా చెప్పిర్రు కదా, ఇట్లా ఎందుకు చేయలేరు అంటే మేమేమో బి- ఆ బిందెలు ఉంటాయి, లంకె బిందెలు ఉంటాయని వస్తే ఖాళీ బిందెలు ఉన్నాయి, నాకు ఒక వంద రోజులు టైం ఇవ్వండి, మీకు అన్ని చేస్తా, చేయకపోతే మీరు ఏదైనా శిక్షిస్తే నేను దానికి రెడీ ఉన్నా అని చెప్పేసి ఆ, ఇక ఇప్పుడున్న
ఇక్కడ ఒక ప్రతిపక్షంలో ఉన్నాడు తెలియదా?
ఇప్పుడు ఈ విషయాలు బడ్జెట్ ఉన్న విషయం ప్రతిపక్షంలో బాగా తెలుసు అన్న
ఆ!
తెలియదా?
ఓలమైనా. ఇప్పుడు మేము కూడా చెప్తాను, పంచాయత్ పంచాయత్ గురించి మాట్లాడుతున్నాము మేము
శ్రీధర్ బాబు లేడా? అప్పుడు శ్రీధర్ బాబు లేడా?
ఆ?
కూడా, వార్డు నెంబర్ పంచాయత్ గురించి మాట్లాడుతున్నాము, వార్డు నెంబరము ఉప సర్పంచ్ అంతా మా సర్పంచ్ కలిసి మాట్లాడుతున్నాము.
తెలియదా?
ఆ!
అయితే విషయము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకన్నా ఎక్కువ వాళ్ళకి తెలుసు, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకన్నా ఎక్కువ ప్రతిపక్షంకి ఎక్కువ, ఎందుకంటే బాధ్యతగా వాళ్ళకి తెలుసు ఎట్లా చేయాలని. మనం మాటిస్తేప్పుడు ఎట్లా చేయాలనేది ఉంటుందా లేదా?
ఉంటది. ఉంటది. ఉండదని నేను అంటున్నానా?
అది మీరు గుర్తు అది అది నువ్వు గుర్తు చేయాలన్నా గట్ల కాదు. ఎందుకు బీజేపీ వాళ్ళు మరి వాళ్ళు పెట్టలేరు మేనిఫెస్టో ఇట్లా ఈ ఉచిత బస్సులు అవి ఇవి అని వాళ్ళు పెట్టలేరు పాపము, వాళ్ళు పెట్టలేరు మరి.
మరి ఆళ్ళు నిజ ఆళ్ళు నిజ ఆళ్ళు నిజాయితీగా పెడితే మరి ఆళ్ళకి ఓటేయలేదు కదా మరి.
మరి అది మనం ప్రచారం చేయలేము కదా మనం కూడా. మీ మీరు అందరు సహకరిస్తే మేము కూడా మేము అసలు మేము
సహకరిస్తుంది కాంగ్రెస్.
ఆ!
ఇప్పుడు మీ ఆశీస్సులు అంతా మీరు సహకరిస్తుంటే మేము కూడా దాన్ని జనంలోకి తీసుకుపోతుంటే మేము కూడా తీసుకుంటున్నాం.
అమ్ అమ్మనా నేను నువ్వు కరెక్ట్ నా వీడియోలు అన్నీ ఒకసారి చెక్ చేయండి. మీరు విన్- ఎన్ని విన్నారో ఎన్ని వినలేదో. నేను కాంగ్రెస్ కోటేయమని నేను చెప్పలే.
ఒకటేమైనా ఇప్పుడు
నేను కా- ఒక్క నిమిషం, కాంగ్రెస్ కోటేయమనిలే, బీఆర్ఎస్ తప్ప మిగతా బీజేపీ కాంగ్రెస్ ఎవరికి గెలిచే అవకాశం ఉంటే వాళ్ళకు ఓటేయండి అని చెప్పిన వాళ్ళు. నేను కాంగ్రెస్కి ఎక్కడ కానీ రేవంత్ రెడ్డికి కానీ ఎక్కడ నేను ఓటేయమని చెప్పలే.
చెప్పు.
మీరు కావాలంటే నేను ఒకసారి నా వీడియోలు అన్ని తీసి చెప్పండి నాకు.
అయితే ఇంకోటి అన్న, ఇప్పుడు ఇప్పుడు జరగబోయే పరిస్థితి వీళ్ళు మాఫీ చేస్తారంట వీళ్ళు అయితే
రెండు లక్షలు
రైతు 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 రుణమాఫీ అవుతుంది, రైతు భరోసా కూడా అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. హలో,
చెప్పాలా?
రైతు భరోసా కూడా ఇప్పుడు ఒక ఒక పది రోజులు వెనకనో ముందో, ఎందుకంటే ఇవ్వకపోతే రైతులు ఊరుకోరు, వాళ్ళని బతకనియరు, తిరగనియరు. ఆ,
నువ్వు చేయాలి
అది నువ్వు
హలో,
ఇప్పుడు.
అది నువ్వు చేయాలి. ఒకటి చెప్తున్నా, వీడికి నలభై రోజులకు దగ్గర వస్తుంది ఇక గవర్నమెంట్ ఏర్పడి ముప్పై ఐదు రోజులు నలభై రోజులకు వచ్చింది దగ్గరికి.
ఆ?
ఇక మిగిలింది ఇప్పుడు ఎలక్షన్ కూడా వస్తుంది, మర్రా ఎంపీ ఎలక్షన్ కూడా. ఆ లోపల మళ్ళా చేస్తేనే బాగుంటుంది కదా మరి.
చేస్తేనే ఎంపీలో నాలుగు సీట్లు వస్తాయి, రాకపోతే ఒక్క సీట్ కూడా రాదు కదా చేయకపోతే ఎంపీ ఎలక్షన్ లోపు.
ప్రచారం చేయాలన్నా ఇప్పుడు దీన్ని చూసాం దాన్ని చూసాం, ఇప్పుడు గట్టి అడగాలి ఏందన్నా ఇప్పుడు మేము ప్రజలంతా మాకున్న మంచి పేరు నువ్వు మా పేరు మీ మమ్మల్ని కాల్ చేసి సావదింగుతారు, అసలు మీరు ఎందుకంటే చేసి అని చెప్పేసి మీరు ఒత్తిడి చేయాలన్నా ప్రచారం మీడియా మీరు ప్రచారం ఒత్తిడి చేయాలి, మీరు ఉద్యమం మీరు చేయాలి ఫస్ట్. మీరు చేస్తే మీ వెనక మేము ఉంటాము.
నేను ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళు రైతు భరోసా ఇవ్వకుండా, జీవో ఫార్టీ సిక్స్ మీద చర్చలు జరపకుండా ఎలక్షన్లు వస్తే కుర్చీ మడత పెడతారని నేను మాట్లాడిన వీడియోలు ఉన్నాయి, మీరు చూడకపోవచ్చు. నేను ఆల్రెడీ మాట్లాడుతున్నా, నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళు లేరు, నేను మాట్లాడుతూనే ఉన్నా, ఇంకా మాట్లాడతా.
రోజు రోజు చూస్తున్నాడు
మాకేం పని లేదు, రోజు చూస్తాను ఒక మాట పని మాలయం చూస్తాను. ఎందుకు చెప్పన్నా చూస్తాను కాబట్టి ఆ భట్టి విక్రమార్క ఏం మాట్లాడుతున్నావు, ఉత్తమ కుమార్ మాట్లాడుతున్నావు, ఆ సీతక్క మాట్లాడితే ఆ ఏం మాటలో ఏం అర్థం కాక మాకు అది
అన్న.
నేను అడిగినా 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 మీరు కావాలంటే ఒకసారి mahipal yadav అని లేటెస్ట్ వీడియోలను కొట్టి చూడండి, లేదంటే పిఎంఆర్ టీవీలోకి వెళ్ళి చూడండి.
అన్న ఓ మైపాలన్న అన్న ఇది నేను నువ్వు మొన్న రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ చూసినావా?
ఎట్లా ఘోరం
చెప్పండి, ఏ విషయం విషయం చెప్పండి, డైలాగ్ ఏమైనా.
చూడలేవా? చూడలేవా మొన్న? మొత్తం రేవంత్ రెడ్డి ఏమని చెప్పిండు మొన్న? మొత్తము rythu bandhu పైసలు ఐదు ఎకరాల వాడికి మొత్తం ఒక్క రూపాయి లేకుండా వేసేసినాం.
చేసేసిన
ఎవరికి వేసిండు అన్న?
నేను అది చూడలేదు కానీ అట్లా అంటే మాత్రం అది తప్పు, దాన్ని మనం తీవ్రంగా ఖండించాలి.
చూడలేవా?
నేను అది చూడలేదు.
తెలంగాణలో ఒక ప ఒక పది పదిహేను సంవత్సరాలు ఉన్న పదిహేను పది పదిహేను ఉన్న ఆ పిల్లగానికి తెలుసు రాష్ట్రంలో ఎంత ఎంత వినన్నా మొత్తం విను, నేను చెప్పింది మొత్తం విను.
ఒక ప- అన్న అన్న ఒక- అన్న ఒక పని చేయి, నాకు ఆ బిట్టు ఆ బిట్టు కట్ చేసి పెట్టు, నేను ఆ బిట్టు మీద నేను మాట్లాడతాను.
విను అన్న మైపాలన్న వినే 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 ఓపిక లేకపోతే ఎట్లా?
నేను అది చూడలేదు. హలో,
వినన్నా ఒక నిమిషం విను.
ఒక్క సెకండ్ అన్న. ఇప్పుడు నువ్వు రైతు రేవంత్ రెడ్డి ఒక మాట ఐదు ఎకరాల లోపు వేసినాం అన్నాడు అన్నావు కదా, నాకు ఆ వీడియో ఒకటి మీరు వీలైతే ఫోన్ పెట్టేసిన తర్వాత నాకు కట్ చేసి పంపండి, నేను దాని మీద స్పందిస్తా అంటున్నా.
మేమంటే మాల్మూ ప్రాంతంలో చిన్న పల్లెటూరు ఉంటాము, నువ్వు ఒక మేధావు, నువ్వే చూడలేవంటే నువ్వు జనాలని అడికలు చెప్తావు అన్న, నాకు అర్థం కాదు.
అన్న అన్ని చూడాలని ఏముందన్న, నేను చూడలేదంటే దానికి తప్పేముందన్న, పంపితే నేను మాట్లాడుతా అంటున్నా దీని మీద.
ఆయన ఏమన్నాడన్న, భట్టి విక్రమార్క ఏమన్నా మేము నిరుద్యోగ మూడు వేల రూపాయలు మేము చెప్పలేము మేము అని అన్నాడు. అది జూట మాట కాదా అన్న?
అది జూటా మాటనే నేను దాని మీద ఖండించిన, నేను చూసిన దాని మీద నేను ఖండించిన,
ఆయన లేడా ముందు ప్రతిపక్షంలో లేడా? పెద్ద మోతేవారిగా చెప్తాడేమన్నా. ఇది ఎందుకు, ఇది ప్రజల్ని ఎందుకు ఆడుకుంటారు ఇట్లా?
నేను దాని మీద మాట్లాడిన అన్న. భట్టి విక్రమార్క నా నిరుద్యోగ భృతి మీద నేను మాట్లాడినా.
ఆయన ఆయన ఐదు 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 సంవత్సరాలు కాదన్నా, ఇంచుమించు ఇరవై ఐదు సంవత్సరాలకు ఓడిపోకుండా ప్రతిపక్షంలో ఉంటుండు. ఇంతకుముందు వైఎస్ రెడ్డి ఉన్నప్పుడు ఒక మంత్రిగా చేసిండు, ఆయనకు అనుభవం ఉన్నది. ఏం మాట్లాడండి అన్న నిరుద్యోగుల గురించి? మొత్తం ఈ కేసీఆర్ ఉద్యోగాలు వేస్తలేరు, ఉద్యోగాలు వేస్తలేరు. మరి ఇప్పుడు ఎన్నడేస్తారన్న ఉద్యోగాలు? సరే ఎప్పుడు వేస్తాడు?
బీటెక్లు చేసి ఎంటెక్ చేసి డిగ్రీ చేసి అది కూడా లేదు నోటిఫికేషన్.
వాళ్ళను ఇప్పుడు వాళ్ళ ఉషురు పిల్ల కలుగుతుంది కదా. ఇప్పుడు మీకు మీ ఎవరైతే ప్రచారం చేసిన వాళ్ళకి కలుగుతుంది, వాళ్ళకు కూడా ఇప్పుడు మంత్రులు ఉన్న వాళ్ళకు మాటలు జూట మాటలు చెప్పిన వాళ్ళకి అందరూ కలుగుతుంది.
నీ మీ పేరేం పేరు ఇప్పుడు?
నా పేరు చంద్ర, సూరంపల్లి మాది.
చంద్ర. ఒక్క నిమిషం చంద్ర, నువ్వు మళ్ళా కేసీఆర్ గెలిస్తే మంచిగుండా?
ఎవడు గెలిచినా ఏం లేవు నీకు, వాడు గెలిచి వీరు గెలుచు కాదన్నా. నీకు ఇప్పుడు లంక బిందెలు అని చెప్పడానికి సిగ్గుసేటు. ఇప్పుడు అప్పుడు నీకు తెలియదా? శివరంపల్లి కాదు
ఆ సరే దాన్ని మాట్లాడడం కానీ ఇప్పుడు ఉసురు ఉసురు తగులుతుంది అది అంటే మరి కేసీఆర్ గెలిస్తే మంచిగుండా నీకు అంటున్నా.
తెలియదన్నా, గెలిచినాని కాదు, మనము అబద్ధాలు సవాలు చెప్పొద్దు. ఎవడు గెలవని ఎవడు గెలిచినా గిన్నె ఎద్దు గుద్దలు కట్టబెట్టి వ్యవసాయం చేసింత తప్పది. జూట మాటలు చెప్పుకుంటా ప్రచారం పబ్లిక్ ను అవి ఎక్కడ దారి తీయద్దు, అది మేము అనేది.
మీరు మాకు మా ఇప్పుడు కేసీఆర్ లైఫ్ లాంగ్ ఉండేది ఉండి అంటున్నారా? అది చెప్పు అంటున్నావు.
అవసరం లేదు. కేసీఆర్ లైఫ్ లాంగ్ ఉండాలి, ఎవడో లైఫ్ లాంగ్ కూడా నేను కాదు.
మరి కాదు కాదు ఈ కాదన్నా, ఇప్పుడు నువ్వు అన్యాయం జరిగితే ఇప్పుడు మాట్లాడమని నాకు ఫోన్ చేసినావు.
నడమ నడమతోని నడమతోని మనము
అప్పుడు కూడా నిరుద్యోగులు కానీ మిగతా వాళ్ళు మాకు అన్యాయం జరుగుతుంది మాట్లాడమన్నారు. ఇప్పుడు మాట్లాడినందుకు అన్యాయం మీద మాట్లాడినందుకు మాకు ఉసురు తగులుతుంది అంటున్నావు చంద్రయ్య, నీకు ఇది మంచిది అవుతుందా?
వాళ్ళకి మాట్లాడి సపోర్ట్ సపోర్ట్ నువ్వు మాట్లాడిన ఇప్పుడు వాళ్ళకి నువ్వు నువ్వు సహకరించాలి కదా. నువ్వు వాళ్ళ దగ్గరికి కొట్లాడాలి, చేయాలి కదా నువ్వు.
నేను కొట్లాడతలేనా? మీరు చూడకపోతే నా తప్ప అది?
ఏది కొట్లాడు ఏంది అది తూతూ మంత్రం అన్నట్లు కొట్లాడితే ఏముంది? మొత్తం
తూతు మంత్రం అంటే ఏం చేయాలి చెప్పు?
ఏం చేయాలి? అందరిని దొరకపోయి చేపియాలి, ప్రెస్ మీట్ పెట్టాలి.
నా రండి మరి. మీరు రైతులు ఇప్పుడు మీది ఇప్పుడు మా ఆందోళన నియోజకవర్గం కదా, ఇంద్ర ఇందిరా పార్క్ దగ్గర ఒక పర్మిషన్ తీసుకొని ఒక ధర్నా పెట్టండి, నేను అక్కడికి వస్తా, ఆ, అక్కడ మాట్లాడదాం.
అవునన్నా
నేను రాకపోతే నువ్వు అప్పుడు నన్ను మాట్లాడు. నువ్వు ఆ, ఏంది చేయకన్నా ముందే ఇప్పుడు ప్రజల తరపున ఇప్పుడు నువ్వు కొట్లాడమన్నావు, కొట్లాడతా, రేపు ఇంకో గవర్నమెంట్ వస్తది, మళ్ళా వాడొచ్చి నీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి నీకు ఉసురు తగులుతా అంటారా?
అవునన్నా
మేము జెన్యున్ కాదు, జెన్యున్ గా ప్రజల తరపున కొట్లాడితే
ఒక్కటి నువ్వు మైపాలన్నా, నేను నేను మైపాలన్నా నేను ఒక నిమిషం వింటావాను? అవునన్నా ఇంత నేను ఇంత ముందుకు మేము మేము వచ్చి నీకు అడగలేము, నువ్వు మీరు వచ్చి మాకు చెప్పిర్రు ఆ నీతులు.
ఏమింటారన్నా నువ్వు మాట్లాడే మాటలు తరీకా ఉన్నాయా?
నీతులంటే మరి అప్పుడు పదేళ్ళు ఆగింది కదా, పది రోజులు కూడా అవుతలేవేంది? ఉత్త అవుతలేదా?
అదేం లాగినా ఒక్కటే రోజు ఏ రోజు ఎకరకు పడుతుండే ఈ రోజు పలానా రోజు పలానా రోజు రెండు ఎకరాలకి ఇట్లా పడుతున్నాయని వేసిర్రు అన్న పైసలు.
ఆహా!
ఇప్పుడు మా బాధ కూడా అదే ఉంది కదా.
కాదన్నా, నువ్వు తొమ్మిది వాడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టకున్నా ఒక్కనాడు కేసీఆర్ ఫోన్ చేయలేవు, మూడు ఎకరాల భూమి ఇవ్వకున్నా ఒక్కనాడు ఫోన్ కట్ చేయలేవు.
ఇచ్చిందన్నా ఇచ్చి ఇప్పుడు మళ్ళా మనోళ్ళు ఏం చేస్తారన్నా, గంట డబుల్ బెడ్రూమ్ లో మళ్ళీ చూపెట్టి గవే చూపెడతారు సాగు.
విను విను,
వీళ్ళే
నువ్వు ఫోన్ చేసినావా ఎన్నడన్నా? కేసీఆర్ ఫోన్ చేసినావా ఎన్నడన్నా?
కేసీఆర్ ఫోన్ చేసినాము, కేసీఆర్ దగ్గర పోయి వచ్చినాము.
జరే
ఏం పోయి వచ్చినా మూడు డబుల్ బెడ్రూమ్ అందరికి ఇచ్చిండా?
పరిపాలన చేసేటోడు అన్నా, పరిపాలన చేసేటోడు ఊరు తిరిగి అవసరం లేదు.
మూడు ఎకరాల భూమి అందరికి ఇచ్చిండా? ఎస్టీ
యాడున్నైనా నీకు ఏ టైం కరెంట్ అయినా ఏ టైం ప్రతి ఒక్కటైనా వచ్చినాయి. ఇది ప్రతి ఒక్కటి వచ్చినాయి అవునన్నా.
ఏమొచ్చినాయి? జాబులు అమ్ముకున్నాడు అన్ని నిరుద్యోగులు చచ్చిపోతున్నారు. ఎన్నడన్నా మాట్లాడినావా నువ్వు?
ఏం డబుల్ బెడ్రూమ్లు ఎందుకు వస్తాయి నీకు? ఏ ఎవరు ఎవరు
ఎన్నడన్నా ఎన్నడన్నా మాట్లాడినావా? నిరుద్యోగుల తరపున మాట్లాడినావా నువ్వు ఎన్నడన్నా? జాబులు అమ్ముకుంటే నీ నువ్వు కడు నువ్వు స-
నువ్వు మాట్లాడి ఏ ఉద్యోగాలు ఇస్తున్నావు అన్నా? నువ్వు మాట్లాడి ఇప్పుడు ఎవరికి వచ్చినాయి ఉద్యోగాలు? నువ్వు మాట్లాడి
ఆ నర్సులకు వచ్చినా చూడుకో, ఆడ రిజల్ట్ ఇచ్చిర్రు.
ఒక్క నిమిషం జర
ఏడొచ్చినాయి?
ఆ ఏడొచ్చినంటే నువ్వు చూడకపోతే ఎవరి తప్పు? నర్సింగ్ లో ఇప్పుడు ఏడు వేల పోస్టులు ఫిల్అప్ చేయలేదా?
తమ్మి మైపాలు తమ్మి మైపాలు
నువ్వు చేసిన
ఆ,
గతం గతం పోయింది, పోయిందా కూడా కాదు. ఇప్పుడు నీ వల్ల తోచినంత వరకు ప్రజలకు మేలు చేసే విధంగా ఆలోచిస్తావా, లే ఇట్లాంటి మనము లోపాయిక ఒప్పందాలు పెట్టుకునేమన్నా మీరు ఇబ్బంది పెట్టకుండా ప్రజలు.
లక్ష రూపాయలు ఇచ్చి తులం బంగారం మొత్తానికి ఆడిచ్చిండు అడుగడ
జర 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 చెప్తాను మాట్లాడుతున్నా అన్న మైపాలన్న.
చెప్పను. ఏ నీ పేరేం పేరు?
నా పేరు అంబాయి, నేను వాడి నెంబర్ను ఒకటి గుర్తుపెట్టుకో అన్న.
ఆ చెప్పు చెప్పు.
ఇప్పుడు ఒకటే నువ్వు అడిగినవు ఏ పార్టీ అని కాదు, వాస్తవానికి నీకు ప్రజలకు మేలు జరగాలని ఉండాలి మీ ఉద్దేశం, అవునా కదా?
అవును, ప్రజలకు మేలు జరగాలి.
ఉచిత ఈ ఉచిత పథకాలు ఇమ్మని ఎవరు అడిగిండే? నేను అడుగుతున్నా మాట, నేను అడుగుతా నేను అడుగుతా మనకి ఇద్దరు మేడం ఎలా ఈ ఉచిత పథకాలు అడగమని ఎవరు అడిగిండు వీళ్ళను?
నేను కూడా అడగలేదు కదా.
మరి ఎవరు అడిగిండు
నే- నేను కూడా అడగలేదు అంటుంటే మళ్ళీ ఎవరు అడిగింటే?
అన్న? అది అన్నావు.
ప్రచారం
అలాంటప్పుడు ఈ ఉచిత పథకాలు పెట్టడం వల్ల మీరు ఏం చేయాలి? ఇవి ఆ సాధ్యం కాదు, అమలు కావు అని చెప్పే బాధ్యత మీ పైన ఉన్నది ఒకటి. రెండో పాయింట్ ఏంది, ఇప్పుడు ఇస్తామన్నారు rythu bandhu. వాస్తవానికి ఎప్పటికీ వాళ్ళు లంగనా దొంగనా కేసీఆర్ మోతవారం చెప్పకము, కేసీఆర్ లంగనే, కానీ టైంకి వేస్తామంటే వేసిన ఒకటి.
ఆ కాదు కాదు, ఇప్పుడు మీకు rythu bandhu రెండు మూడు ఎకరాలకు పదివేలు ఇరవై వేలు ఇచ్చిండాడా? మీ మీ పేరు చెప్పి అక్కడ వంద ఎకరాలు ఉన్నోడికి మల్లారెడ్డికి ఆరు వందల ఎకరాలకు అరవై లక్షలు ఇచ్చిండా? వాడు ఎవరి డబ్బు? సొంత డబ్బులు ఇచ్చిండా?
తప్ప అన్న, దాన్ని మేము సమర్థించలేము. ఆ తప్పని
ఆ సమర్థించలేమంటే వంద దో ఇప్పుడు
ఆ
కోట్ల అప్పు అయితే
ఉన్న డబ్బంతా తీసుకుపోయి ధనవంతులకు భూస్వాములకు ఇచ్చిన రోజు ఏడో మాట్లాడినారు మీరు?
తప్పనే ఓ ఐదా పది అలాంటి మేము అన్న అడిగిన మేము కూడా కాకపోతే
ఏం అడిగినావు నువ్వు? ఒక్కనాడన్నా అడిగినావా? ఒక్క వీడియో చేసినావా?
మేము కూడా
ఏందా డబ్బు అరవై లక్షలు ఇస్తాడా మల్లారెడ్డికి, చిరంజీవికి, నాగార్జునకి ఇస్తాడా?
ఇంకోటి చెప్పాను అన్న,
హరీష్ రావుకి ఏం తక్కువైంది? ఆ కేసీఆర్కి ఏం తక్కువైంది? మూడు వందల ఎకరాల ఫామ్ హౌస్ కు rythu bandhu తీసుకుంటాడా? కేటీఆర్ కు, కవితకు, ఇండస్ట్రియలిస్టులకు, బిజినెస్ మ్యాన్లకు, ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నోడికి, యశోద హాస్పిటల్ వాడికి, పెద్ద పెద్ద హాస్పిటల్ ఉన్నోడికి మీకు ఇచ్చిన పదివేలకు ఇరవై వేలకు అంత సంబరపడుతున్నారు అమాయకులు.
తప్పే.
మీకు ఏం తెలవక మీ మీ డబ్బులు తీసుకుపోయి కోటీశ్వర్లకు ఇచ్చిండు.
అయితే
మీకు ఎన్నడన్నా బాధ లేదా? ఏడికెళ్ళి తీసుకొచ్చి ఇచ్చిండు. సరే సొంత డబ్బులు ఇచ్చిండు అంటే అది వేరే విషయం. మన డబ్బులు తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చిండు అంటుంటే
అది తప్పే, నువ్వు చెప్పే చెప్పాలన్నా అది తప్పే. కానీ ఇలా ఈ లుచ్చ కాంగ్రెస్ అయిపోయిందా ఈ ఒక్కొక్కడు ఈ కొడుకు అంత లుచ్చగానే.
నీకు కాదన్నా. మీ ఊర్లో బీర్ they- ఒక్క నిమిషం, మీ ఊర్లే ఒక్క నిమిషం, మీ ఊర్లే బీ ఒక్క నిమిషం, మీ ఊర్లో బీర్ ధర ఎంత చెప్పు నాకు.
నా పేరు సూరంపల్లి కానీ ఇలా మొత్తం రెడ్డిలు అరవై అన్న నువ్వు నీవు చెప్తావు.
ఆ ఒక్క నిమిషం అన్న, బీర్ బీర్ ధర ఎంత? బీర్ ధర ఎంత మీ ఊర్లో? బీర్ ధర ఎంత? బీరు ధర ఎంత?
నీ ఇప్పుడు
బీర్ ధరన అవి అప్పుడు
ఉమ్.
ఆయన కదే ఏమన్నా తగ్గించినారు
కాదారు ఇప్పుడు కాదారు నేను దాగాని ఇప్పుడు నేను దాగా నాకు తెలియదు ఆ విషయం. కానీ
వినన్నా వినన్నా బడ్వైజర్ ఎంత? తాగిన వాళ్ళకి అడుగుతా ఎంత అని అడుగు
తిరుడు దాగే నీకు తెలుసు.
జనం
తాగేటోళ్ళ.
ఇగో గుర్తుపెట్టుకో, అరవై డెబ్బై ఏళ్ళ నుంచి సెంటర్ నుంచి పడితే గల్లీ నుంచి పడితే దిల్లాకుందన్న కాంగ్రెస్ ఉందా లేదా?
ఆయన సంబంధం ఉన్నది.
అయితే కాంగ్రెస్ ప్రభుత్వం నీకు తెలుసా అన్న తమ్ముడు?
వింటున్నా చెప్పన్నా.
కాంగ్రెస్ ప్రభుత్వం గురించి నీకు తెలుసు కదా అన్న?
చెప్పు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రెడ్డిలకు తప్ప ఈ దొరలకు ఎలిమల దొరలే. మరి ఇలాంటిది కాకుండా మరి ఒక మాట ఎప్పుడు వీళ్ళు దోసుకోవడం తప్ప ఈ మంచి పని ఎప్పుడు చేయలేదు. ఇది తెలుసు, ఇది నీకు తెలుసు, ఇది జనానికి కూడా తెలుసు. వీళ్ళు వీళ్ళు ఎప్పుడు వీళ్ళు నింపుకుందామని తప్ప ప్రజల గురించి మేలు చేద్దామని ఆలోచన ఎప్పుడు లే. నేను చేస్తాను, నేను నేను ఇప్పుడు నలభై ఐదు ఏళ్ళ సర్వీస్ నాది చూస్తాను రాజకీయంగా. ఇది ఎప్పుడు దోసుకోవడం తప్ప వీళ్ళు మాత్రం అరవై డెబ్బై ఏళ్ళు ఏం చేసిర్రే? ఇప్పుడు గంత పెద్ద రామ మందిరం కడితే ఒక సోనియా గాంధీ అట అటెండ్ కాదట. ఏం ఇది నచ్చిందా పదం?
నేనేమన్నా నేనేమన్నా అన్నా దాని గురించి మాట్లాడినా?
సోనియా గాంధీ అక్కడ ఒక మాట ఆమె ఎంత ఒక మాట రామ మందిరం హిందూ దేశం, నువ్వు కూడా అలా అడగచ్చు కదా.
దాని గురించి ఏమన్నాడు? దాని గురించి మాట్లాడాలి
మరి బాగా డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి పరిపాలించింది, ఐదేళ్ళ సంవత్సరాలు పరిపాలించి ఇప్పుడు రామ మందిరమే అందరు సంతోషమైన ప్రపంచ దేశాలు గబరు గర్వపడుతున్నాయి. అలాంటిది పక్క పెట్టి ఏదో టాపీ డ్రైవర్ స్టోరీలు రాజకీయం చేసుకుంటా ఏసెట్ చేసి ఎవరి ఇష్టం ఓని పోకపోతే పోకపోని కానీ నువ్వు మీరు ప్రశ్నించాలన్న ఇట్లాంటి మన
నేనే ఇప్పుడు మన కాదన్నా, మీరు ఎక్కడికి వెళ్ళి మళ్ళీ రా ఈ ఊర్లోకి వెళ్ళి రామ మందిర్ దాకా పోయారు. ఇప్పుడు నేను ఏమన్నా? ఇప్పుడు నేను రామ మందిరం
రామ మందిరం కావచ్చు, కాశ్మీర్ కావచ్చు, ఉగ్రవాద చట్టం కావచ్చు, ఇలాంటి విషయాలు అన్ని లాండర్ ప్రాబ్లం కూడా రాకుండా ఉన్నానే దేశం భద్రత.
నేను నేను కాదన్నానా?
జాతీయ పార్టీ కాదు కాంగ్రెస్. అరవై డెబ్బై ఏళ్ళతో దోసుకొని తిన్నదే నా కళ్ళ కూడా తెలుసు, నాకు చరిత్ర నీకు అనకే తెలుసు దాని గురించి. పెద్ద లుచ్చపు పార్టీ చెప్తాను నేను పక్క. కాంగ్రెస్ అంటే లుచ్చ పార్టీ వాళ్ళు మంచిదే. మరి కింద ఉన్న రెడ్డి నాయకులు, కింద ఉన్న బ్రోకర్ వాళ్ళు, కాంగ్రెస్ లో ఉన్న బ్రోకరు పాప ఆనందం మాత్రం తిట్టద్దు, కానీ ఈ లుచ్చ నాయకులు మాత్రం చెప్పు తీసుకుని కొట్టాలి పక్క. ఇది నా వ్యక్తిగత విషయం చెప్తున్నా.
<laughs> సరే సరే.
డౌట్ కాదు ఇది, నువ్వు ప్రచారాన్ని మీరు చేసుకోండి ఛానల్ కావాలని నేను ఎక్కడ రమ్మని అక్కడ వస్తా. గౌరవం తీసుకుంటే అపార్ట్మెంట్ తీసుకో గౌరవంతో కూడా, అర్థమైందా?
మీరు ఇప్పుడు నేను నేనేం చేయాలన్నా?
చేయాలి, ఇది చేసిన తప్పు సరి చేయాలి.
నువ్వు ఎండ కట్టాలి.
ఎండగట్టలే, పాదయాత్ర ఎండగట్టలే, ఈ హెచ్చ ఎలక్షన్ కాదు, ఇది పూర్తి కూడా చేసి కూడా ఏం లేదు.
నీ
శ్రీలంకలకి అడుగునే పరిస్థితి చూడు రాష్ట్రం.
అన్ని మీరే. శ్రీలంక లెక్క అడుక్కుంటదంటారు మీరే, రైతు భరోసా ఎప్పుడు అంటారు మీరే, రైతు రుణమాఫీ ఎప్పుడు అంటారు మీరే, అన్ని మీరే.
పాలతగాలను ఉచిత పథకాలు, ఈ పాలతగాని ఎవడు పెట్టమంటే పాలతగాని
ఆ
ఈ బస్ సౌకర్యం ఏమైనా మంచిగా ఉందా?
చేతగాని పనులు ఎందుకు చేయాలి?
అనవసరంగా పెట్టి ఇప్పుడు అలా పోయి తను కూడా మోగోడు టికెట్ ఎక్కే అంటే ఎమర్జెన్సీ పోదామంటే అలా సీట్ దొరకంది, బస్సులు కూడా అర్ధ గంటకు వచ్చేది, రెండు గంటలకు కూడా ఒకటి రాకొచ్చింది.
సమ్మెనంట ఇప్పుడు బస్సులది ఈ రోజు ఈ రోజు నుంచి
ఏం చేస్తావు చెప్పు పాపం. ఆ పనికి మళ్ళీ ఆడళ్ళు రోడ్ల పోతే చూడు, వాళ్ళు రోజు తిరుగుతారు. ఇక పని చేసి పని చేసి పోతుంది.
విరమించుకురా
వింటున్నావా మైపాలు?
ఆ! ఇప్పుడు నేనే పెట్టినా అది బస్సుది.
నువ్వు పెట్టలేవే ఇట్లా పెట్టి వీళ్ళకు నెత్తిందా ఏమన్నా?
పడతలేడు కదా.
నెత్తి ఉందో, కత్తి ఉందో మరి నెత్తి మనది కాదా? కత్తి మనది కాదా?
ప్రజల గురించి మీరు ఆలోచిస్తారన్నా ఒకటి గుర్తుపెట్టుకో. మీరంటే మాకు అభిమానం కాబట్టి నేను చెప్పి ఫోన్ చేసింది. ఇది మీరు ప్రశ్నించేటానికి తప్పు అన్నా, మీరు పెట్టాలి సార్ అని చెప్పేసి ఇవి జరవాల్సిన రైతులకు జరవాల్సిన విషయాలు ఏంది? రుణమాఫీ చేస్తామా, రుణమాఫీ చేయండి సరే, హౌసింగ్ ఇస్తామారు, ఒక పారి కాదు ఊరుకు రెండా మూడా ఇట్లా ఒక పద్ధతితోని ఇవ్వను.
ఒక్కటి నెరవేరు.
రైతు రుణమాఫీ, నిరుద్యోగులతోటి ఈ రెండు మూడు కొన్ని ముఖ్యమైన ఇవ్వాలి, ఇవి ఖచ్చితంగా చేస్తేనే బాగుంటది.
నిరుద్యోగుల గురించి మాట్లాడింది కదా, మూడు వేలు మూడు వేలు ఇప్పిమని ఈ మహిపాలన మూడు వేలు
లేకపోతే నువ్వు అన్నట్టు ప్రజలు ఆగ్రహం ఉన్నారు అని చెప్పేసి మీరు డైరెక్ట్ ఇంటర్వ్యూ చెప్పండి, ఇంటర్వ్యూ చేయండి.
ఇప్పుడు మీ ఇప్పుడు మనం మాట్లాడింది మన ఛానెల్‌లో పెట్టాలనా?
ఆ పెట్టు,
అది పెడితే మ ప్రశ్నించినట్టే కదా! అప్పుడు నమ్ముతారా?
ఆ పెట్టాను నువ్వు పెట్టు,
మరి ఇప్పుడు మీరు పెడితే ప్రశ్నించినట్టే కదా!
ప్రశ్నించండి దాన్ని పెట్టు.
ఇప్పుడు నేనేమంటున్నా రైతు భరోసా ఇయ్యాలి. ఏ డేట్ వరకు ఇస్తారో చెప్పాలి. రైతు రుణమాఫీ చేయాలి.
రైతు రుణమాఫీ
ఏ డేట్ వరకో చేయాలి.
ఈ
నిరుద్యోగులకు ఇప్పుడు వంద రోజులు అన్నాడు. సరే మా నిరుద్యోగులకు మేము వంద రోజులు ఆగుతాం గానీ ఇప్పుడు రైతుల విషయాలు రెండు.
ఈ రెండు ఫస్ట్ rythu bandhu రుణమాఫీ, ఈ రెండు ఎంపీ ఎలక్షన్ లోపల వేయలే అనుకో, తింపి కొడితే మర్రా ఇట్లా బొక్కలు చూసున్నాయి అని చెప్పి
ఆ! అహా! అది మనం చెప్పినా చెప్పకున్నా అదే జరుగుతది కదా!
నువ్వు చెయ్యాలి, అది ప్రజలు నువ్వు చేయాలి. మీ తరపున మేము చెప్తున్నా కదా, హైదరాబాద్ క్యాంపస్ ఇస్తాం మేము కూడా రమ్మంటే
చేసుడే ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసుడే.
వస్తామన్నా. ఇగో మైపాలన వస్తాము.
ఆ రోజు మాకు మాకు మాకు
ఈ మల్లన్న కూడా పిలవాలి జర, మల్లన్న కూడా ఒకసారి మల్లన్న మల్లన్న పిలవాలి, మల్లన్న కూడా బాగున్నది.
నేనెందుకు పిలుస్తా? నా నేనెందుకు పిలుస్తాన్నా?
ఎమ్మెల్యే పోస్ట్ అంటే కదా అలా లొంగిపోయి ఈ ఎమ్మెల్యే పోస్ట్ కాబట్టి లొంగిపోతే ఎట్లే ఇప్పుడు అది పద్ధతి కాదు కదా.
నేనెందుకు పిలుస్తా? ఇప్పుడు నే అన్నా ఇప్పుడు నేనెందుకు పిలుస్తా? నాకేం సంబంధము? అప్పుడు ఆయనది కూడా నేనే చెప్పాలి.
సరే ఒక మాట మాట్లాడుకోలేదు అది.
నాది కూడా నేనే చెప్పాలా?
సరే ఆయన
ఆయన సరే ఒక మాట గౌరవంగా ఇగో మీరంటే ఆయనకు మీరు అంత మీడియా ఛానల్ అంతా యూట్యూబ్ అంతా ఒకటి కదా, ఒకసారి పిలిస్తే ఏమాడికి ఇట్లా ప్రజలంతా నువ్వు రెస్పాన్స్ కాగానే నాకు చాలా అడుగుతారు అన్న విశ్వాసంతో అడుగుతారు కొందరుగా ఉన్నాం మనం చెప్పే కొన్ని ప్రచారం చేయడం వల్ల కాంగ్రెస్ హామీలను నెరవేరని చెప్పేసి నువ్వు గట్టిగా ప్రశ్నిస్తే ఆయన కూడా ఇన్వాల్వ్ అవుతారా లేదా?
ఇగో అన్న నేనేమంటున్నా అంటే మీరు పోతే ఆయన ఆఫీస్‌కెళ్ళండి. లేదంటే ఆళ్ళ ద్వారా మీరు ఎవరికన్నా తెలుసుకొని చేయండి. కానీ నేనైతే వస్తా. మీరు మీరు హైదరాబాద్‌లో ధర్నా చేస్తే నేనొస్తా.
నువ్వు అన్న మైపాలు
దూరం చేస్తే ఇప్పుడు బస్ చార్జీలు అవి అంటే మరి చూసుకొని రావాలా. కానీ మీరు హైదరాబాద్‌లో ధర్నా చేస్తే గనుక పక్కా వస్తా. ఒకవేళ పెద్ద మొత్తంలో ఎక్కడైనా చేసినా నేను అక్కడికి కూడా వస్తా. ఒకవేళ వందల మంది, వేల మంది చేస్తే.
అయితే నువ్వు ఇంకోటి ఇప్పుడు చేయవాలి నీ బాధ్యత ఏమయ్యా, పండుగ ఇప్పుడు కర్రీ కదా అన్న గుర్తుపెట్టుకో. రేపు తెల్లారి నుంచి స్టార్ట్ చేయి నువ్వు. ఎందుకు నీ ఛానల్ స్టార్ట్ చేసి ఎప్పుడు చేస్తారు మీరు రుణమాఫీ, ఎప్పుడు rythu bandhu చేస్తారు, ఈ కొన్ని డేట్లు అడుగు వాళ్ళు. ఖచ్చితంగా
అన్నా నేను ఆల్రెడీ అన్న ఆల్రెడీ అడిగినన్నా, నా PMR TV channel subscribe చేసుకోండి. PMR TV, PMR TV దాంట్లో ఆల్రెడీ నేను ప్రశ్నించిన ఆడియోలు వీడియోలు ఉన్నాయి, మీరు కావాలంటే చూడండి.
ఉన్నాయి కానీ కొంచెం ఇప్పటిదాకా వేరు, ఈడికెళ్ళి వేరు, ఇప్పటి వేరు.
రైట్.
అందరు ఫస్ట్ ఫస్ట్ గెలవానే వారం పది రోజులు
కాదన్నా, మీరేమో అడుగు అడుగు అంటారు, అక్కడోళ్ళేమో నలభై రోజులు కూడా అయితలేదు, మీరేందన్నా ఇప్పుడే రెచ్చిపోతారని వాళ్ళు అంటారు.
అరే తొమ్మిది తారీఖు
అక్కడికి వెళ్ళి వాళ్ళు, ఇక్కడికి వెళ్ళి మీరు మధ్యలో నేను నలిగిపోవాలనా?
ఒకటాను తొమ్మిది తారీఖు కానుక పుట్టిన సూర్యగాంధీ పుట్టినరోజు అని తొమ్మిది తారీఖు ఇస్తా అని చెప్పి కదా మనకు తెలిసి. ఇప్పుడు నేను నువ్వు కూడా చూసావు కదా, నీకు కదా
అయ్య అన్నా కానీ ఎవడన్నా వింటున్నాడా?
ఇంట్లో కాదు నీది బాధ్యత అని చెప్పన్నా. ఎప్పుడైనా ప్రజలు ఎక్కడ మొగ్గు చూపితే గది లెక్క, ఎక్కువ శాతం.
అని అన్న ఒక్క నిమిషం అన్న, మీరైతే ఒకటి అర్థం చేసుకోండి. సరే అడుగుదాము, అడగాల్సిందే. ఒక్కటైతే వాస్తవమా, కేసీఆర్ ఓడిపోవడం వల్ల ఇలా తెలంగాణలో ప్రశ్నించే గొంతుకలు నిరుద్యోగులు ఎస్పెషల్ గా ఊపిరి పీల్చుకుని, నిరుద్యోగులు ఎవరో గారు మళ్ళీ వీళ్ళు రైతుల కొడుకులు కూతుర్లే కదా. అంత స్వేచ్ఛ ఇంత స్వేచ్ఛ అప్పుడు ఉండేనా? ఇట్లా మీరు ఏదైనా ఎమ్మెల్యేకి ఫోన్ చేసి అడిగేంత ఉండేనా?
అన్న అన్న ఒక సరే అన్ని విను,
ఇప్పుడు అది దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మనం ఒప్పుకోవాల్సిందే కదా.
ఒక మాట నీవు అవన్నీ చెప్పినావు మంచిగా ఓకే ఉంది అంతే.
చంద్ర అడుగు
కాదన్న వాళ్ళు ఊర్లకు మీకు చెప్తా, మీ ఊర్లో ఎట్లుందో నాకు తెలియదు కానీ చాలా గ్రామాలలో, ఒక్క సెకండ్ అన్న, చాలా గ్రామాలలో
ఒకటి ఒకటే మాట చెప్తున్నా, ఇదంతా బాధ కానీ ఆడ కాలి బిందెలు ఉన్నాయి కానీ లంక బిందెలు తెచ్చేటి కాలి బిందెలు కాడికి పోయినప్పుడు ఇవన్నీ కావు బాబా అని ఒక ప్రకటన చేస్తే అయిపోతుంది కదా మైపాల్
ప్రచారం చేయమన్నా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినన్న సరే, అవన్నీ మనం వాటిని ప్రశ్నించాల్సిందే, అడుగుదాం.
అన్న. ఆ?
కానీ ఒక్కటి ఏం చెప్తున్నా అంటే అన్న, మీరు కాలు మొక్కిర్రు లేదంటే మీరు అంతా తిరిగిర్రు కేసీఆర్ నోడించారు అంటారు కదా, దానికి సమాధానం ఏంటంటే వినన్నా. హలో,
కాలుమొక్కిన అని అనలేము మేము. ఏమంటున్నాం అంటే
సరే మీరు అనలేదు కానీ వేరే వాళ్ళు అన్నారు కానీ ఆ, వినండి ఒకసారి అన్న.
ఏమైనా ఒకటే మాట సింపుల్, ఇది అక్కడ లంక బిందెలు ఉన్నాయని మేము హామీలు ఇచ్చినాము, లంక బిందెలు లేవు కాలి బిందెలు ఉన్నాయి, ఇవన్నీ మాత్రం కాదు బాబు చేసుడు ఇదంతా కాదు, డబ్బులు లేవు, ఖజానా ఖాళీ ఉంది, డబ్బులు లేవు, ఇవన్నీ ఇచ్చిన హామీలు అన్ని డూపు హామీలు మాతో కాదా. కొత్త శ్వేతపత్రం ఏదో ఒకటి విడుదల చేయమన్నా, అవి అంతా రపరప మీకు మేము ఫోన్లు చేసడము ఇంకో ఇంకో ఫోన్లు చేసడము అవన్నీ పోతాయి.
నేను నేను అడుగుతూనే ఉన్నా, అడుగుతా కానీ మీకు ఒకటి ఏం చెప్తున్నా అంటే వినండి.
ఒక్కటి చెప్పి అన్న, ఒక్కటి ఆ శ్వేతపత్రం ఒకటి విడుదల చేయమని, ఇవన్నీ కాదు అక్కడ సాధ్యం కాదు, ఒక డబ్బు ఖజానా ఖాళీ ఉంది, ఎంత పోతుంది, వాళ్ళకి నీకు ఫోన్లు చేయడం వాళ్ళకి ఫోన్లు చేయడం అన్ని పోతాయి.
హలో, సరే అన్న, నేను అనేది ఏంటంటే మీరు అడిగిన చెప్పుదాము, చేద్దాం, గట్టిగా అడుగుదాం. కానీ ఒకటి ఏం చెప్తున్నా అంటే మీ ఊర్లో ఎట్లుందో తెలియదు కానీ వేరే ఊర్లలో ఊరికి పది మంది రౌడీలను పెంచి పోషించిర్రు. అక్కడ ఇష్టం లేనోడి మీద పగ పట్టడము.
దేంట్లో అంతే ఉంటుంది అన్న మైపాల్ అన్న, పార్టీలు అన్నప్పుడు దేంట్లో అయినా అంతే ఉంటాయి.
ఆ. ఏ ఎప్పుడు అంత లేదు, ఎప్పుడు అంత లేదు. ఈ పదేళ్ళల్లో, ఈ లాస్ట్ ఐదేళ్లలో ఉన్నంత ఎప్పుడు లేదు. మీరు దయ హలో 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 అయ్య, ఈ- ఈ-
కాదు ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి వస్తున్నాం హలో వినబడుతుంది. ముప్పై ఏళ్ళ నుంచి చూసుకుంటూ వస్తున్నాము. దే పార్టీలో అయినా ఉంటది అన్న అవన్నీ.
లేదు లేదు లేదు, బీఆర్ఎస్ వాళ్ళు చేసినంత రౌడీయిజము ఇంకెవరు చెయ్యరు. మీరు దయచేసి ఆ అందరిని ఒక్క ఘాటిన కట్టకండి, అంత రౌడీయిజం
నేను ఏమంటున్నా నీకు, నేను ఏమంటున్నా అన్న, నీకు బీఆర్ఎస్ పార్టీ అంటే నీకు నాకు నీకు నచ్చకుండా ఒకటి నేను చెప్తున్నా, నాకు ఏ పార్టీ అయినా గంతే. నేను చెప్తున్నా కదా, ఏ పార్టీ ప్రభుత్వాలకు వస్తే అందులో గుండెలు తయారైతేనే ఉంటారు అన్న. ఏదేం సుఖం ఉండదు,
తయారు కాకుండా మనం ఆపాలి. మొన్నటి దాకా అయితే విపరీతమైన రౌడీలు. ఆ ర-
ఏదేం సుఖం ఉండదు అన్న, ఏదేం కరెక్ట్ ఉండదు. నేను అనేది ఏంటంటే ఇప్పుడు మనకు అయినా కేసీఆర్ వచ్చిండు, ఏదో అవి ఇవి ఎక్కువ గుద్దబలిచిన వాళ్ళకి అవి ఇవి ఇచ్చిండు, ఖజానా ఖాళీ అయిందన్న. ఇప్పుడు మళ్ళా మనము మళ్ళా ఏ ఒక్క ఈ ఉచిత పథకాలు ఇచ్చినా కానీ మళ్ళా మన మీదనే ఇస్తారు, ఏదో పెంచుతారు, ఏదో చేస్తారు. ఇవి ఒక్కసారి ఇవన్నీ కావు, సాధ్యం కాదు. ఉన్న కాడికి మనము ఉన్న ఉన్న బుక్కెడి కాడికి తిని నిదానంగా ఉందామా అని ఇవన్నీ క్యాన్సిల్ చేస్తే, ఉచిత పథకాలు క్యాన్సిల్ చేస్తే మంచిగా వీళ్ళకి పేరు వస్తుంది కదా అన్న. వీళ్ళు పరిపాలన కరెక్ట్ చేస్తారు. ఈ ఉచిత పథ ఉచిత పథకాల అనవసరంగా మనం ప్రజలను ముంచుడవుతుందని ఇది ఒక్కటి చేస్తే వీళ్ళు మంచిది అయిపోతుంది అన్న.
సరే అన్న, చెప్పి విద్య వైద్యం ఎక్కువ మంచిగా చేయండి, వైద్య సదుపాయాలు వి- ఆ?
వైద్యము, విద్య అవి చూసుకోమని వీళ్ళు సాధ్యమైతే అవి చూసుకోమని ఇవి అన్ని తీసేయమన్నా అన్న. వీళ్ళు అన్ని తీసేస్తే మళ్ళీ ఇంకోసారి కానీ మళ్ళీ వీళ్ళు వేస్తారు అన్న.
సరే అన్న, సరే అన్న, నేను దాని మీదనే కొట్లాడదాం, విద్యా వైద్యం మీద కొట్లాడదాం అన్న.
ఇది ఒకటి చెప్పు నువ్వు జర.
సరే అన్న, రైట్ అన్న, రైట్.
ఈ పథకాలను బంద్ చేయమని జర నువ్వు ఆ పథకాల మీద వద్దు, ఇవన్నీ పథకాలు వద్దు, మళ్ళీ మన మీదే భారం ఇవి.
ఇప్పుడు వెళ్తే కూడా మన దేశం అంతా దేశం కాదు.
అవును మరి ఇప్పుడు మళ్ళీ నూనె ధరలు, పప్పుల ధరలు, బీర్ ధరలు, క్వార్టర్ ధరలు అన్ని వేస్తారు.
అదే మరి అందుకే కరెక్ట్ గా పరిపాలన. ఇప్పుడు మోడీ ఉన్నాడు, ఆయన చేస్తాడు గిస్తాడు పథకాలు ఇస్తున్నాడా? నాకు ఇవన్నీ ఇయ్యాడు. దొంగ హామీలు ఇచ్చి ఈ వాళ్ళకి అందట్లేవు, ఈ ఖజానా ఖాళీ ఉంది, ఆ ఖజానా ఖాళీ ఉంది అనడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్ని ఖజానాలు ఖాళీ ఉన్నాయి అని తెలుసు. ఇప్పుడు ప్రభుత్వంలో రాగానే సన్నాయి నొక్కులు నొక్కద్దన్నా అన్ని ఇవన్నీ వద్దని చెప్పు చాలు అంతే.
సరే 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 అన్న, సరే సరే చేద్దాం. ఆ, రైట్.
పుణ్యవతి.